నిజానికి నిజాన్ని నిజంగానే చెప్పుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రము ఏర్పడడానికి ముఖ్య కారకుడు ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. కేసీఆర్ లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు, తెలంగాణ ఉద్యమాలు కూడా జరిగేవి కాదు. ఏ పని మొదలు పెట్టాలన్నా ఎవరో ఒకరు ముంగట పడాల్సిందే, ముంగట పడై యుద్ధం చేయాల్సిందే. అట్లాంటిది కేసీఆర్తోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అట్లాంటి కేసీఆర్ను పట్టుకొని రేవంత్ రెడ్డి నానా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆయన నోట్లోకి వెళ్ళి నో అసలు అది నోరా మోరే అన్నట్టుగా ఇవాళ దుర్భాషలు ఆడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసలు ఆయన అసలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఆశించడానికి గల కారణాలు ఏంటనేది తనకు కూడా తెలియదు. అసలు ముఖ్యమంత్రి పదవిని ఎందుకు తీసుకున్నాడు, అసలు ముఖ్యమంత్రి హోదాలో ఎందుకు కూర్చున్నాడు అనేది ఆయన కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. మరి ప్రజలకు సేవ చేద్దామని వచ్చిండా, మరి కేసీఆర్ మీద పగ తీర్చుకుందామని వచ్చిండో అర్థమైతలేదు ఇంకా. ఇగో ఈ రకంగా ఇష్టం వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు, చిన్నపిల్లలు కూడా భయపడిపోతూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి స్టేజ్లో ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటే పిల్లలు కూడా గజగజలు ఆడిపోతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతుండో కూడా అర్థం కావట్లేదు. ఇక ఈ రకంగా రేవంత్ రెడ్డి పాలన నడుస్తూ ఉంది. ఇక రేవంత్ రెడ్డి ఎప్పుడైతే అసెంబ్లీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి నుండి ఎప్పుడైతే తప్పుకుంటాడో, రేవంత్ రెడ్డి అసెంబ్లీ నుండి ఎప్పుడైతే తప్పుకుంటాడో అప్పుడే కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడు. రేవంత్ రెడ్డి అసెంబ్లీకి అసెంబ్లీ నుండి ఎప్పుడైతే తప్పుకుంటాడో అప్పుడే కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడు. ఎందుకంటే ఆయన మొహం చూసినా ఆయనతోని ఆయనకు ఆయనకు ప్రతివాదంగా ఆయనకు ప్రతివాదంగా మాట్లాడినా నా అసలు ఉన్న గౌరవం పోతుంది, పెద్దరికం కూడా పోతుంది. అంటే రేవంత్ రెడ్డి అంటే అట్లా ఉన్నది వ్యవస్థ. రేవంత్ ఇక్కడ చూడరు, ఇగో రేవంత్ని కట్టేసి కొట్టినా తప్పు లేదు, రేవంత్ రెడ్డిని కట్టేసి కొట్టినా తప్పు లేదట. అంటే చెట్టుకో పుట్టకో గుట్టకో ఎక్కడైనా పర్లేదు, ఏనో దగ్గర కట్టేసి కొట్టినా తప్పే లేదట. అంటే ఆ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంటే కట్టేసి కొట్టినా తప్పు లేనటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డికి దాపరించింది. ఇక కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేదు, ఆయన ఆయన పైనే ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతుండు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. కేసీఆర్ లేకపోతే నిజానికి తెలంగాణ లేదు మరి. కానీ ఇలా రేవంత్ రెడ్డి కేసీఆర్ మీదనే దుమ్మెత్తి పోసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇష్టం ఆ నోరుకి ఏది వస్తుంది ఏదొస్తే అదే మాట్లాడుతుండు. సీఎం మాట్లాడిన తీరు అసహ్యంగా ఉంది శ్రీనివాస్ గౌడ్. రేవంత్ను దింపిన తర్వాతే కేసీఆర్ పులిలా అసెంబ్లీకి వస్తారు, మర్రి జనార్దన్ రెడ్డి చెప్పినటువంటి అంశం. సీఎం మాటలకు పిల్లలు భయపడుతున్నారంటూ రసమయి బాలకిషన్ మాట్లాడిండు. ఇక కొడంగల్ సభలో సీఎం రేవంత్ వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ నేతల విమర్శలు. కొడంగల్ సభలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి విమర్శలు.
బీఆర్ఎస్ వాళ్ళే చేయడం కాదు, పబ్లిక్ కూడా చేస్తూ ఉన్నారు ఇలా విమర్శలు. రేవంత్ రెడ్డి అంటే పబ్లిక్ కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. అట్లా ఉన్నది ఆయనది. కట్టేసి కొట్టినా తప్పులేదు రేవంత్ రెడ్డిని. చూడురిగో, చిన్నపిల్లలతో సిద్దిపేట అర్బన్ రెసిడెన్షియల్ స్కూలులో విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్నటువంటి హరీష్ రావు కేసీఆర్ను రేవంత్ను కట్టేసి కొట్టిన తప్పు లేదు, కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేదు, ఆయన పైన ఇష్టం ఉన్నట్లుగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డిని కట్టేసి కొ కొరడాతో కొట్టిన తప్పు లేదని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యానించారు. తెలంగాణ తెచ్చిన పోరాట యోధుడు కేసీఆర్ అని కూడా, ఆయన లేకుంటే తెలంగాణ లేదని, ఇక తండ్రి లాంటి కేసీఆర్ పైనే ఇష్టం ఉన్నట్లు కూడా ఇష్టం వచ్చినట్లుగా కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని కూడా మండిపడ్డారు. గురువారం నాడు సిద్దిపేటలోని అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో మొత్తానికి స్టూడెంట్స్కు హరీష్ రావు ఇక బా మొత్తానికి బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. ఇక స్టూడెంట్లకు పెట్టేటువంటి గుడ్లు బియ్యాన్ని పరిశీలించి వారి సమస్యలను కూడా అడిగి అడిగి తెలుసుకున్నారు. అట్లాగే కలిసి భోజనం చేశారు. అనంతరం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఇక వీధి రౌడీలాగా మాట్లాడుతున్నాడు, మళ్ళీ గెలుస్తామని కూడా శపథాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి, ఒక సీఎం సీఎం లాగా మాట్లాడకుండా ఒక వీధి గూండాలాగా మాట్లాడుతూ ఉన్నాడు, ఒక వీధి రౌడీలాగా. ఇక కమిషన్లు కొట్టుడు, చిల్లర మాటలు మాట్లాడు, పార్టీలు మారుడు, సీట్లు కొనుడు రేవంత్కు అలవాటే. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న ఆయనకు ఇక అనాథ పిల్లలకు అన్నం పెట్టడు అన్నం పెట్టుడు కూడా చేత చేతనైతలేదు. పెద్ద పెద్ద మాట్లాడు మాటలు మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డికి ఈ చిన్న పిల్లలకు అన్నం పెట్టేటువంటి స్తోమత కూడా లేకుండా పోయింది. వ్యక్తిని చెట్టుకు కట్టేసి తొండలు జొర్రిచ్చి కొడతా కొరడాతో కొట్టినా తప్పులేదు అని ఫైర్ అయ్యారు. చూడరే, అలాంటి వ్యక్తిని చెట్టుకు కట్టేసి తొండలు జొర్రిచ్చి కొరడాతో కొట్టినా తప్పు లేదని కూడా చెప్పడం జరిగింది అని ఫైర్ అయ్యారు. ఇక అనాథ పిల్లలకు అన్నం పెట్టడంలో ప్రభుత్వం విఫలమవుతున్నదని, విద్యాశాఖను కూడా స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తున్న అలే ఇలాంటి పరిస్థితి రావడం ఏమిటని విద్యాశాఖను ఏకంగా ముఖ్యమంత్రి పోయే పరిశీలన చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి పోయి పరిశీలన చేసినా కానీ విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టేటువంటి పరిస్థితి వాళ్ళ వాళ్ళ దగ్గర లేదు. మరి డబ్బులు లేవా? మరి పిల్లలకి ఎందుకు పెట్టాలనుకుంటుర్రా? మరి పిల్లలు మేధావులైపోతే రేవంత్ రెడ్డికి రేపు పొద్దున ఫ్యూచర్ ఉండదు అనుకుంటున్నా. ఇకపోతే విఫలమవుతున్నటువంటి ప్రభుత్వం విద్యాశాఖను కూడా స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తున్న ఇలాంటి పరిస్థితి రావడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఐదు నెలల నుంచి స్టూడెంట్లకు కాస్మోటిక్ ఛార్జీలు, మెస్ బిల్లులు రావడం లేదని కూడా తెలిపారు. స్టూడెంట్లకు గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదు. ఇరవై శాతం కమిషన్ ఇచ్చే వాళ్లకు మాత్రం డబ్బులు విడుదల చేస్తున్నారు. కమిషన్ రాని వాటికి డబ్బులు ఇవ్వడం లేదు. రేవంత్ రెడ్డి చిల్లర మాటలు ఇక మాని పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని కూడా హరీష్ రావు వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో నేతలు రాజనర్సు, కనకరాజు, మొత్తానికైతే పాల్గొనడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే పిల్లలకు రావాల్సినటువంటి కాస్మోటిక్ ఛార్జీలు విడుదల చేస్తలేరు, సరైనటువంటి ఆహారం పెడతలేరు. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే పాఠశాలలు పర్యవేక్షణ చేస్తూ ఉన్నాడు, హాస్టళ్ళు సందర్శిస్తూ ఉన్నాడు, అయినా కానీ ఫుడ్ పెట్టనటువంటి పరిస్థితి.